అవని శ్రీకర్ దగ్గరికి వచ్చి కంపెనీ ఎవరి వల్ల కొలాప్స్ అయ్యిందో ఆ విషయం తెలియటం లేదు, ఎంత ట్రై చేసినా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ మాత్రం ఎలాగోలా కనుక్కుందాం వదిన, నువ్వు మాత్రం బాధపడకు, ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి అయితే అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఒక వ్యక్తి అయితే చక్రధర్ గారు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో మాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా తిరిగి అతన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. శ్రీకర్ శ్రీకర్ అతను ఎవరో తెలుసా? ఆ రోజు మీ అన్నయ్యతో సంతకాలు చేసుకున్నది అతనే, అతని వల్లే ఇదంతా జరిగిందేమో అని నాకు అనిపిస్తుంది. అతన్ని ఫాలో అయితే మనకి ఏదో ఒకటి ఖచ్చితంగా తెలుస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే సరే వదిన నువ్వు చెప్పినట్లుగానే చేద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి అయితే చక్రధర్ గారు మీరు మా ఇంటికి వస్తే అన్నీ డీటెయిల్డ్గా మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని శ్రీకర్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అతని వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ మాత్రం ఏంటి చక్రధర్ అంటున్నాడు అంటే మావయ్య అనే కదా అర్థం, వాళ్ళిద్దరికి ఏదో డీల్ ఉందో ఆ డీల్లో చక్రధరే ఇదంతా చేయించాడు అని నాకు అనిపిస్తుంది వదిన, ఇదేంటో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే సరే అదుగో అతను వెళ్ళిపోతున్నాడు కదా, అతన్ని ఫాలో అయితే మనకి ఏదో ఒక విషయం అయితే తెలుస్తుంది, పద వెళ్దామని చెప్పేసి అయితే అవని శ్రీకర్ కారు ఎక్కి మరీ వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి ఒక ఇంటి దగ్గర ఆగి లోపలికైతే వెళ్ళిపోయి తలుపు వేసేసుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అవని శ్రీకర్ వాళ్ళు అయితే సరే పదవదిన ఏం జరిగితే అదే జరిగింది అని చెప్పేసి అయితే శ్రీకర్ అవనిని తీసుకొని ఆ ఇంటి లోపలికైతే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చక్రధర్ అతను అయితే డీల్ మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అవని శ్రీకర్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో ఒక్కసారిగా తలుపు తీసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరిని చూసి చాలా కోపంగా వాళ్ళ ముందుకైతే వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చక్రధర్ అయితే చాలా కోపంగా చాలా భయపడుతూ అక్కడ ఉన్న అవనిని చూస్తూ ఉండిపోతాడు. ఏంటి అవనికి తెలిసిపోయిందా ఏంటా, ఇలా వచ్చింది ఏంటి, ఇప్పుడు ఏం చెయ్యబోతుంది అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ అక్కడ ఉన్న అవనిని శ్రీకర్ని చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.